హాయ్, హలో, నమస్తే. Welcome to Geetha's kitchen and vlogs. ఇవాల్టి రెసిపీ ఏంటంటే క్రంచీగా క్రిస్పీగా ఉండే appadalu. అదే తెలంగాణలో chekkalu అంటారు, కొంతమంది gaarelu అంటారు, కొంతమంది chekkawadalu అంటారు. ఆంధ్ర సైడ్ అయితే appadalu అనే అంటారు. ఈ అప్పడాల కోసం నేను ఒక కేజీ బియ్యం పిండి తీసుకున్నాను. దాన్ని ఇలా జల్లెడ పట్టేసుకోవాలి. ఇందులోనే ఒక 50 గ్రామ్స్ పుట్నాల పప్పు తీసుకొని అది మిక్సీ పట్టుకొని ఆ పౌడర్ని కూడా జల్లెడ పట్టుకోవాలి. పుట్నాల పప్పు పౌడర్ ఎందుకు వేస్తామంటే appadalu ఇంకా క్రంచీగా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈ పిండిలో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర ఈ మూడు కట్ చేసి పెట్టుకొని అవి కూడా వేసుకోవాలి. స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుంటే కూడా చాలా బాగుంటాయి. స్ప్రింగ్ ఆనియన్స్ అస్సలు మిస్ చేయొద్దు, కంపల్సరీ వేసుకోండి. ఇవి పల్లీలు ఫ్రై చేసి పెట్టుకుని కచ్చపచ్చగా మిక్సీ చేసుకోవాలి. ఇవి ఒక హాఫ్ కప్ వరకు వేసాను. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నాను. కారం కూడా మీరు ఎంత కారం తింటే దాన్ని బట్టి వేసుకోండి. ఈ appadalu కారంగా ఉంటేనే బాగుంటాయి. 3 టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నాను. ఒక 2 గుప్పులు నువ్వులు వేసుకోవాలి. ఇందులోనే ఒక 3 టేబుల్ స్పూన్స్ పెసరపప్పు హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకొని ఆ నానిన పప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ పిండిలో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి అంతటిని హాట్ వాటర్తో కలుపుకోవాలి చపాతీ ముద్దలాగా. 1.5 లీటర్ వాటర్ హీట్ చేసుకొని ఆ వాటర్తో ఈ పిండి అంతా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఫస్ట్ స్పూన్తో కలుపుకోండి, ఎందుకంటే వాటర్ వేడిగా ఉంటాయి కదా, సో కాలిపోతుంది చెయ్య. పిండి కొంచెం చల్లారాక చేత్తో ముద్దలా కలిపేసుకోవడమే. ఈ పిండి అంతటిని ఇలా చపాతీ ముద్దలా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, పిండి ఇలా ఉండాలి, ఇలా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఒక తడిపిన క్లాత్ దీనిపైన పరిచేసుకోండి, ఎందుకంటే పిండి డ్రై అయిపోకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. మీ దగ్గర కొంచెం వెడల్పాటి పెద్ద కడాయి ఉంటే పెట్టుకోండి, ఎందుకంటే appadalu పెద్దగా ఉంటాయి కదా. ఎక్కువ appadalu పట్టి తొందరగా ఫ్రై అయిపోవాలి అంటే వెడల్పాటి కడాయి పెట్టుకోండి. దీనికి ఇలాంటి పూరి ప్రెస్ ఉండాలి. ఇలాంటి పూరి ప్రెస్తో చేస్తే తొందరగా అయిపోతాయి. పూరి ప్రెస్ లేకపోతే ఇలా 2 కవర్స్ తీసుకొని ఆ కవర్ మధ్యలో పిండి పెట్టి పైనుంచి చెంబుతో ప్రెస్ చేస్తే రౌండ్గా వచ్చేస్తాయి appadalu. అలా అయినా చేసుకోవచ్చు.
ఇప్పుడు పిండిలోంచి కొంచెం పిండి తీసుకొని రౌండ్ బాల్స్ కింద చేసుకోవాలి. ఈ స్పూన్ మెజర్మెంట్ ఏంటంటే అప్పడాలన్నీ ఒకటే సైజులో రావడానికి స్పూన్ మెజర్మెంట్ తీసుకొని చేసుకుంటే అన్ని appadalu ఒకటే సైజులో వస్తాయి. మాకు ఎలా వచ్చినా పర్వాలేదు, స్పూన్ మెజర్మెంట్ ఏం అవసరం లేదనుకుంటే నార్మల్గా చేత్తో తీసేసుకుని రౌండ్గా బాల్స్ కింద చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ప్రెస్ చేసేసుకుంటే appadalu రెడీ అయిపోతాయి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత మధ్యలో కొంచెం ఇలా స్ప్రెడ్ చేయాలి, లేదంటే మధ్యలో మందంగా ఉండిపోతుంది. పిండి అంతా మందంగా ఉండిపోయి అది మధ్యలో సరిగా ఫ్రై అవ్వదు. ఇదే ప్రాసెస్లో పిండి అంతా appadalu చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని తీసుకెళ్ళి ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసేసుకోవడమే. ఈ అప్పడాలన్నీ ఒక్కొక్కటిగా తీసుకొని వెళ్ళి ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చాకనే తీసేసుకోవాలి ఆయిల్లోంచి. ఇదే ప్రాసెస్లో అన్ని appadalu ఫ్రై చేసేసుకోవడమే. అంతే, ఎంతో క్రంచీగా క్రిస్పీగా ఉండే appadalu రెడీ అయిపోయాయి. ఈవినింగ్ స్నాక్స్లో చాలా బాగుంటాయి, క్రంచీగా క్రిస్పీగా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next వీడియోలో కలుద్దాం. Until then, bye bye.